హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే pappuchegodi అండి. ఈ సెలవుల్లో పిల్లలందరూ ఇంటి దగ్గరే ఉంటారు కదా, వాళ్ళకి టైం పాస్గా అయితే కనుక ఇలా ఇంట్లో రెడీ చేసి ఇవ్వండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మనం బయట కొంటే ఏ ఆయిల్లో ఫ్రై చేస్తారో కూడా తెలియదు కదా. ఇలా ఇంట్లో హెల్తీగా ఈజీగా చేసుకునే విధంగా ఈ వీడియో అయితే ఉంది. ఫుల్ వీడియో అయితే వాచ్ చేసేయండి. దానికోసం అయితే కనుక ఒక కప్పు శనగపప్పుని వన్ అవర్ పాటు నానబెట్టుకున్నాను. గంట తర్వాత వీటిలో నుంచి వాటర్ తీసేసి ఇది ఒక పొడి క్లాత్ మీద ఫ్యాన్ గాలికి ఆరపెట్టుకోండి. ఫ్యాన్ గాలికి ఆరపెట్టుకున్న తర్వాత పప్పుని చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా పొడి పొడిగా ఉండాలి. శనగపప్పును కంపల్సరీ నానబెట్టేసి తీసుకోండి. లేదు అంటే చెకోడి ఫ్రై చేసుకున్నప్పుడు శనగపప్పు పేలిపోద్దండి, ఆయిల్ అంతా బాగా క్లంజీ క్లంజీ అయిపోద్ది. నెక్స్ట్ అయితే కనుక ఒక బౌల్ తీసుకొని దానిపైన జల్లెడ పెట్టుకొని ఒక గ్లాస్ వరకు బియ్య పిండిని అయితే తీసుకున్నాను. దాన్ని నీట్గా ఇలా జల్లెడ పెట్టేసుకోండి. నెక్స్ట్ పావు గ్లాస్ అయితే కనుక మైదా పిండి తీసుకోండి. దీన్ని కూడా జల్లెడ పెట్టేయండి. ఈ మైదా పిండి వేయటం వల్ల ఏంటంటే మంచి బైండింగ్ అయితే కనుక బాగా ఉపయోగపడుతుందండి. బయట అయితే కనుక ఒక్క మైదా పిండితోనే చేస్తారు, కానీ ఇలాగా బియ్యం పిండి మైదా పిండితో కలిపి చేయండి, చెగుడి చాలా చాలా క్రిస్పీగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని అందులో మనం పిండి అయితే ఎంతైతే తీసుకున్నామో అంతే వాటర్ అనేది తీసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు కారం వేసుకోండి. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకోండి. అలాగే ఇవన్నింటినీ బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఇది బాగా రోల్ బాయిలింగ్ అయ్యేంత వరకు ఉంచండి. ఇలా రోల్ బాయిలింగ్ అవుతున్నప్పుడు ముందుగా మనం జల్లించి పెట్టుకున్నాం కదా పిండిని, ఆ పిండిని మనం ఇలాగ వీడియోలో చూపించిన విధంగా మొత్తం ఆ వాటర్లో వేసేసి బాగా కలిపేసుకోండి. ఇప్పుడైతే కనుక స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవచ్చండి. లేదు అనుకుంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా ప్రాసెస్ అయితే చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి మొత్తం ఇదంతా బాగా ఉండలు లేకుండా కలుపుకుంటున్నాను. ఇలా కాసేపు అయిన తర్వాత స్టవ్ కంప్లీట్గా ఆఫ్ చేసేసి పక్కకు తీసేసి దీన్ని అయితే కలుపుకోండి. ఇది ఎలా అంటే కాస్త వాటర్ చెయ్యి అయితే వాటర్ తడి చేసుకొని కలపండి. గరిటతో వీలైనంత వరకు గరిటతో కలపండి. తర్వాత అయితే వాటర్ చెయ్యిని వాటర్లో ముంచేసి ఇలాగ గోరువెచ్చగా ఉన్నప్పుడు దీన్ని అయితే కనుక మంచిగా కలిపేసుకోవాలి. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, అవి కూడా వాచ్ చేసేసి ఇంతవరకు వాచ్ చేయకపోతే వాచ్ చేయండి. అలాగే వాటిని కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈలోపైతే నేను కాస్త మూత పెట్టేసి ఉంచానండి. ఉంచిన తర్వాత గోరువెచ్చగా అయిన తర్వాత నేను ఈ విధంగా ఒక ముద్దనైతే రెడీ చేసి పెట్టుకున్నాను. చూసారు కదా ఎంత బాగా స్మూత్గా కలిపేసుకోవాలి. వీటినైతే మనకి చెగోడీలు ఏ సైజులో కావాలో ఆ సైజులో చిన్న చిన్న బాల్స్లా రెడీ చేసుకోవాలి. మరీ పెద్దగా చేసుకోకండి, ఎందుకంటే ఫ్రై అవ్వడం అనేది చాలా లేట్ ప్రాసెస్ అనేది అవుతుంది. నేను వీడియోలో చూపించిన విధంగా ఈ మాత్రం సైజ్ అయితే బాల్స్ రెడీ చేసుకుంటే బయటన మనకి ఇదే సైజులో పప్పు చేగోడి అని ఉండి ఉంటుంది కదా, ఇలాగ ఉండలు అనేవి రెడీ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే నేను ఇప్పుడు చెగుడి అనేది ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నానండి. కాస్తంత మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పును వేసుకోండి. అలాగే ఒక బాల్ని వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఆ పప్పును అతికిస్తూ ఇలాగా కొంచెం స్లోగా, మరీ హార్డ్గా పెట్టేకుండే తప్పడంలా అయిపోద్ది. ఇలా స్లోగా మనకి పప్పు అంతా అంటే వరకు నేను వీడియోలో చూపించిన విధంగా చేసుకోండి. చేసుకున్న తర్వాత ఈ రెండు ఎడ్జెస్ని బాగా అతికించుకోండి. ఇక్కడే ఒక మనం చేసి చేయవలసిన పని అండి ఏంటంటే ఆ ఎడ్జెస్ మాత్రం నీట్గా ప్రెస్ చేయాలి. అప్పుడు ఇరిగిపోతూ ఉంటుంది కదా, ఇలాగ అడ్జస్ట్ చేసేయండి. మొత్తం ఒక్కసారి అడ్జస్ట్ చేసుకొని నేను ఇలాగే మొత్తం ఒక వాయికి సరిపడా చెగోడీని అయితే రెడీ చేసి పెట్టుకున్నాను చూడండి. వీటిని అయితే ఈ లోపే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఆయిల్ ఏంటంటే మరీ హీట్గా ఉండకూడదండి, మీడియంగా ఉండాలి. మీడియంగా ఉంటేనే మనకి పప్పు చెకోడీ అనేది బాగా ఫ్రై అవుతుంది. ఇలా చూసారు కదా, మరి ఓవర్ హీట్ అయితే కనుక మనకి చెకోడీ అనేది మాడిపోద్ది, పైన కలర్ వస్తుంది కానీ లోన్ అయితే కనుక అస్సలు కుక్ అవ్వదు. ఇలా మీడియం ఫ్లేమ్లో ఉన్నప్పుడే మనకి కళాయికి ఎన్ని సరిపోతాయో అన్నీ వేసేసుకోండి. వేసుకున్న వెంటనే కలపొద్దండి. వేసుకున్న వెంటనే కలిపాము అంటే కనుక ఆ పప్పులు అనేది విడిపోయే అవకాశం ఉంటుంది. అసలు ఈ ప్రాసెస్లో చేయండి, ఒక్క పప్పు కూడా విడిపోకుండా చాలా చాలా నీట్గా వస్తుంది. ఇలా మొత్తం అన్నీ కళాయిలో వేసుకున్న తర్వాత కొన్ని నిమిషాలు ఆగిన తర్వాత అప్పుడు ఫ్లేమ్ కాస్త అంటే బుడగలు బబుల్స్ అనేవి తగ్గుతాయి కదా, తగ్గినప్పుడు ఇలాగా కలిపేసుకోండి. కలుపుకొని ఈవెన్గా అటువైపు ఇటువైపు మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే వీటిని ఫ్రై చేసుకోవాలి. అస్సలు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోకండి. అలా ఫ్రై చేసుకుంటే కనుక మనకి చెకోడి అనేది మాడిపోద్ది కానీ క్రిస్పీగా అయితే రాదు. చూసారు కదా, ఒకే ఒక పప్పు అనేది బయటకు వచ్చిందండి. అస్సలు పప్పులు బయటకు రాకుండా క్రిస్పీ క్రిస్పీగా అయితే కనుక మనకి చెకోడి అనేది రెడీ అవుతుంది. చూసారు కదా, ఇంకాస్త కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. అప్పుడైతే కనుక మనకి క్రిస్పీగా ఉంటాయి. ఇవైతే ఫిఫ్టీన్ డేస్ వరకు ఇంతే ఫ్రెష్గా ఉంటాయండి. వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇదే ఫ్రెష్నెస్ కావాలంటే కనుక ఫిఫ్టీన్ డేస్కి సరిపడా చేయండి. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇంకా నాకేమైనా సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే ప్లీజ్ అంటే కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. బాయ్.